ఆర్కాట్ నవాబుల కాలంలో ఆర్కాట్ నవాబులు హైందవాన్ని నిర్వీర్యం చేయడానికి ఏ రకంగా ప్రయత్నాలు చేశారో, ఈ రోజున బిఆర్ నాయుడు గారి నేతృత్వంలో ఈయన గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మఠాల మీద దాడి చెయ్యండి అని ఉసిగొల్పినట్టుగా ఉంది. భజనలు చేసేటువంటి మఠాల మీద మీ ఆగ్రహం, నిత్యము అన్నప్రసాదం జరిగేటువంటి చోట్లవి పరమ పవిత్రతతో దేవుణ్ణి పూజించటానికి వచ్చేటువంటి భక్తులే ఆ ఆశ్రమానికి వస్తారు. మఠాల మీదనే మీరు ఈ రకంగా సీసీ కెమెరాలు ఇలాంటి రక్షణ వలయాలన్నీ నిర్మించుకోవాలంటే రేపు వెంకటేశ్వర స్వామి మూలవర్తి విగ్రహం దగ్గర కూడా సీసీ కెమెరాలు పెట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏమన్నా వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తాడేమో కనుక మూలవర్తి మీద కూడా నిఘా ఉంచండి అని చెప్పే అంత స్థాయిలో ఈ మఠాల మీద దాడి ఉంది. మఠాలు, మఠాధిపతులు ఉండేది ధర్మ పరిరక్షణ కోసం, ధర్మ ప్రచారం కోసం. వారిపైన కూడా నిఘా పెడుతోంది ఈ కూటమి ప్రభుత్వం. మఠాల వారు ఆధునిక యంత్రాలను, కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పటం అనుమానం, విద్వేషపూరితమైనటువంటి ఆలోచన తప్ప మరొక్కటి కాదు. దీని మీద మఠాధిపతులు మేల్కోవాలి, మతాచార్యులు మేల్కోవాలి, హైందవ పరిరక్షణ కోసమని నడుం బిగించే వాళ్ళందరూ కూడా మేల్కోవాలి. టీటీడీలో ఈ రకంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మఠాల మీద దాడిని ఖండించి ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.